హలో! హాయ్ అండి. Jaini Santoshi collections. చూడండి, ఈ పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఇవి మేము 10 డేస్ బ్యాక్ బుక్ చేసాము. ఆల్రెడీ అంతకుముందు అమ్మిన సరికే, కాకపోతే ఆర్డర్ ఉందన్నమాట. కొంచెం లేట్గా తెప్పించాము. 20కి మూవ్ చేయండి డేట్ అని చెప్పాను. వాళ్ళు 20కి మూవ్ చేశారు. మనకి ఇక్కడికి వచ్చే వరకునే మధ్యలో సండే ఉంది. ఈరోజు మండే కదా, ఈరోజు వచ్చేసింది. మీరు లైవ్లో కూడా చూసి ఉండొచ్చు, మేబీ వాళ్ళు వచ్చి వేయడము. ఓపెన్ చేస్తున్నాం. ఒక వెరైటీ అయితే చూశారు, ఇంకొక వెరైటీ కూడా చూసారు, కానీ డిజైన్స్ మారుతూ అందులో వచ్చేసాయి. అవి బాగా రన్ ఉంది అనేసి వేయించాను. నేను వీటికి ఏం డిస్కౌంట్ ఉండదండి. నేను జస్ట్ ఓపెన్ చేస్తున్నాను కాబట్టి అప్లోడ్ చేస్తున్నాను అంతే. కత్తెరదేనా చిన్నది? చిన్నదా ఇట్లా నోటినే పైనుంచి అన్నా కూడా వస్తుంది కదా. మీనా వాళ్ళ దట్టింది బాక్స్. ఇక్కడ కట్ చేయి. ఇంకోండి, ఈ బాక్సెస్ మీరు పోయినసారి చూసి ఉంటారు. ఏంది ఇవి? ఇవి రాజ్గురులో తెచ్చామండి. కానీ మనము ఇందులో అమ్మాము, కాకపోతే క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరనమాట. రాజ్గురు చాలా బాగుంది చూడ్డానికి అయితే, లుక్ అయితే, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకోండి ఇలా ఉంటుంది ఫైనల్గా. ఇదేం చీర? ఓకే, ఇవి ఐడియా ఉందా మీకు? ఒకసారి అన్బాక్సింగ్ తీస్తే అసలు ఎమ్మటి వన్ డేలో అమ్మాను అనమాట. అయితే మళ్ళీ శ్రావణ మాసంలో అమ్ముతానని చెప్పేసి తెప్పించాను. ఇందులో కలర్స్ అన్నీ కూడా బాగుంటాయి, క్లాత్ కూడా బాగుంటుంది. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి, అన్ని శారీస్ లాగా ఉండవు అన్నమాట ఇవి క్లాతింగ్. ఇదిగోండి ఇలా ఎల్లో చూడండి ఎంత బాగుందో, పింక్. మీకు ఐడెంటిఫై వచ్చే ఉండాలి. బ్యాక్ మొత్తం. నెక్స్ట్ ఇది ఒకటి, ఇదే లేదు పోచంపల్లి, ఇది అది క్యాట్లాగ్ చూపించేసాం కదా. ఎన్ని 4 పీసెస్ వచ్చినాయిందిరా? 8 పీసెస్ అన్నాడుగా మనతోనే
8 పీసెస్ అండి మరి 4 వేసింది.
కదా. బిల్లి చెక్ చేద్దాం మళ్ళా. 8 పీసెస్కి 4 రావడం ఏంది, ఇంకొకటి ఉందా ఏందాడా? అందులో బాగుందండి కలర్ అయితే చాలా బాగుంది.
టోటల్ 10 పీసెస్ అంట చూడు. ఈ 4 అవి 6.
ఉమ్, ఉమ్,
అమ్మ, 10 పీసెస్ కోసం ఇది వచ్చిందా? ఓకేనండి, మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఇందులో మీకు అయితే ఇగో ఇప్పుడే చూపించేస్తున్నాను, మళ్ళీ తీసి చూపించింది దానికంటే చూడండి 4 చీరలు కూడా చిన్న బాక్స్ అనమాట ఇది. అందులో ఏమేమి వచ్చింది? బ్లూ, పింక్, రామా గ్రీన్, ఇంకోటి ఏంటిది కింద ఫస్ట్ చేసినావు కదా ఒకటి, ఏం కలర్ వచ్చిందో
ఉమ్. ఇది తక్కువ వేసింది పోచంపల్లి.
కదా, మనం 8. ఓకేనండి, బాక్స్ అయితే ఖాళీ అయిపోయింది. ఇంకొకటి ఉంది, ఇదిగోండి ఎల్లో, మనం క్యాటలాగ్లో చూసాం కదా. నెక్స్ట్ ఆగండి, కింద బాక్స్ ఏం కలరో చూద్దాం. ఇవి 8 పీసులు రావాలి, ఎందుకు వేయలేదు వాళ్ళు మరి తెలియదు మనకి. వావ్, గ్రీన్. గ్రీన్ మనం ఫస్ట్ ఓపెన్ చేసాము. అది యాషా, వాహ్ సూపర్ ఉంది యాష్ కూడా. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం సిఫాన్ చీర బదులు కట్టొచ్చండి, ఎందుకంటే వాషబుల్ శారీస్ కదా, బాగుంటాయి రీజనబుల్ ప్రైస్లో. అండ్ కంపెనీవి కదా, చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది మనకి బాడీకి, అంటే ఇరిటేట్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇవి వస్తాయి, మళ్ళీ అయినా తెప్పిస్తాను. అవి 8 పీసెస్ సెట్ అనమాట నేను బుక్ చేసింది, కానీ నాకు 4 పీసెసే వచ్చాయి. అవి కూడా అంతే ఎక్కువ ఉంటాయి. 6ఏనా రవి? 5 6ఏనా అప్పుడు వచ్చింది?
సిక్స్ కరెక్టే ఇది.
ఓకే, అవి అయితే 6 అంటండి.
సిక్స్
ఓకే, కానీ ఇవే మనకి రాలేదనుకుంటా.
ఇవే రావాలి.
ఇవి సేల్ అయినా మళ్ళీ అయితే తెప్పిస్తండి, మీరు బుక్ చేసేసుకోవచ్చు ఈ శారీస్నైనా ఈ శారీస్నైనా. ఓకేనా అండి? మనం పొద్దున్న లైవ్ వీడియో అయితే మంచిగా ఆర్డర్స్ అయితే వచ్చాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా తీయమంటున్నారు, తీస్తానికైతే ట్రై చేస్తాను. స్టిచ్చింగ్స్కే ఆర్డర్ బాగా అయితే వస్తున్నాయి, అందరు స్టిచ్చింగ్స్ తెస్తున్నారనమాట. లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా తెస్తున్నారు. ఓకే అండి, బాయ్ బాయ్.